నమస్తే అందరికి. పెళ్లి భోజనాలంటేనే ధూమ్ ధామ్ గా పెడతారండి. అలాంటిది క్యాటరింగ్ చేసే వాళ్ళ అమ్మాయి పెళ్లి అయితే ఏ రేంజ్ లో పెడతారో మీరే చూడండి. వీళ్ళు పెట్టిన మెనూ లిస్ట్ చదవాలంటే ఖచ్చితంగా పది నిమిషాలు పడుతుందండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇక్కడ పెట్టిన స్వీట్స్ లో లైవ్ పూతరేకులే పది రకాలు పెట్టారండి. ఇంకా రైస్ ఐటమ్స్ లో అయితే పనసకాయ బిర్యానీ, టమాటా rice, green rice, mango rice, అబ్బబ్బో చాలా ఉన్నాయండి.
డి
ఇంకా కర్రీస్ లో కూడా మేతి చామున్, paneer, stuffed brinjal, mixed vegetable అంటూ చాలా రకాలు పెట్టారు. ఇవన్నీ సరిపోవన్నట్టు లైవ్ కౌంటర్స్ లో రుమాలి రోటీ, పెసరట్లు, దోశలు, పూరి, పొట్టెక్కలతో పాటు నా ఫేవరెట్ అయిన దెబ్బ రొట్టె, చెరుకు పానకం కూడా పెట్టారండి.
డి
ఇవన్నీ చూసి మనసు ఆపుకోలేక మళ్ళీ అడిగితే పెట్టరేమో అని చెప్పి రెండేసి పెట్టించుకొని మరీ తినేసామండి. ఇంకా స్నాక్ ఐటమ్స్ లో బాదం tea, pot pizza, sandwich, potato lollipops కూడా పెట్టారండి.
ఇంకా
కానీ మేము వెళ్ళిన టైంకి అయిపోయాయని చాలా బాధపడిపోయి నలుగురు చెరుకు స్వీట్ పాన్ తినేసామండి.
కానీ
మావోడు మాత్రం చెప్పినా వినకుండా నేను ఫైర్ బ్రాండ్ బావా అని మరీ ఫైర్ పాన్ తినేసాడండి.
మండుతున్నట్టుంది. ఆ, మంచినీళ్ళు తెమ్మంటారా అంకుల్?
ఇంకా పక్క కౌంటర్కి వచ్చి cassata ice cream, sugar candy, chocolate cake, popcorn అంటూ దొరికింది దొరికినట్టు తినేసామండి.
ఫైవ్
ఫైనల్ టచ్ గా ఫ్రూట్ సలాడ్ దగ్గరికి వచ్చేసామండి. చిన్న సైజ్ కప్ లో అన్ని రకాల ఫ్రూట్స్ వేసి ఇచ్చారు. ప్రెజెంటేషన్ కూడా అదిరిపోయింది. ఇవన్నీ చేసింది మన ద్రాక్షారం బృందావనం హోటల్ వాళ్ళదే అంజూర్లో సింధు క్యాటరింగ్స్ అని ఉందండి.
వి
వీళ్ళు మనకి కేవలం వంద రూపాయల నుంచి ప్లేట్ అందిస్తున్నారండి. అది కూడా కేవలం యాభై మందికి ఆర్డర్ ఇచ్చుకుంటే చాలు.
చాలు.
మనకు నచ్చే ఐటమ్స్ ని మనం అనుకునే బడ్జెట్ లో చేసేయడం వీళ్ళ స్పెషల్. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే వీడియో కిందే ఇస్తానండి. అలాగే మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా పిలవని పెళ్లికెళ్ళి తినొచ్చే వాళ్ళు ఉంటే వీడియో కింద ట్యాగ్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లు.
ఇట్లు ద్రాక్షారం కుర్రోడు.